కయ్యేను దేవునికి ఎందుకు నచ్చలేదు చెప్పనా కేవలం జలసి గుర్తుపెట్టుకోండి జలసి వచ్చినోడికి ఏమొస్తుంది చెప్పనా ఉక్రోసం వస్తుంది ఉక్రోసానికి మరో మాట్లాడు చెప్పిన కోపం వచ్చేస్తుంటుంది కోపంలో ఏం జరుగుతుంది తెలుసా స్వభావాన్ని మరిచిపోయి మృగంలాగా బిహేవ్ చేస్తాం ఎప్పుడైనా చూసారా కోపం వచ్చినప్పుడు చూసి జంతువులగా అయిపోయారా అనిపిస్తా చూసారా ఆ లక్షణం వస్తుంది అదే వచ్చేసింది అంటున్నాడు యోధా మృగం మృగం కోపంలోనే నరుకుతారు చూసారా ఊళ్ళో నరికేశారు నాకు ఆశ్చర్యం వేసింది ఎలా నరికేశారా అంటే ఆ టైంలో ఆ కోపంస్తికి మనిషిలా ఉండడో చెప్పండి మృగం కోపలు వస్తే ఆ మధ్య మీరు చూసారు లేదు సొంత భార్యని ఎన్నుముకలో నరికేటట్టు ఎన్నుముకలో డెబ్బై రెండు మొక్కలు ముక్కలు నరకనే కదా మళ్ళీ ఉడకబెట్టాడట ఉడకబెట్టడమే కాదు మిక్సీలు లేచాడట మిక్సీ లేడే కదా పౌడర్ చేసాడట ఎండబెట్టాడట స్మెల్ రాకుండా ఆ మంచి గసగసాల పౌడర్ వేసాడట ఎముకలన్నింటినీ చక్కగా నుజ్జు నుజ్జ్జేసాడు ఒరి తెల మీరు ఎలా అంటే గుర్తుపెట్టుకోండి కోపం వచ్చిందో మృగాల వైపోతామని చెప్తున్నారు మృగమే కోపం ఎందుకు వస్తుంది అంటే అసూయ స్టార్ట్ అవుతుంది అందుకే చూసుకోండి మీరు చెక్ చేసుకోండి చర్చకి సోమవారం నుంచి శనివారం వరకు వచ్చినప్పుడు నీకు ఎవరినైనా చూసినప్పుడు నీకు జలసీ వస్తే గనక త్వరలోనే నువ్వు యానిమల్ అవ్వబోతున్నావు గుర్తుపెట్టుకో యానిమల్ అంటే మీకు గుర్తు గుర్తురాకూడదు మళ్ళీ తెలుగులో చెప్తున్నాను మృగం అయిపోతావు మృగం అవుతా మృగం అవుతా అందుకే చూడండి కయ్యేడు మృగమైపోయాడు యోదా చెప్పినట్టే వివేకం లేని మృగం అయిపోయాడు కోపంతో రగిలిపోయాడు అస్సూయ వచ్చిన వాడు ఏమైపోతాడు తెలుసా కోపం వస్తుంది ముఖం చిన్నబుచ్చుకుంటుంది నేను అడుగుతున్నాను నీ ముఖం ఎప్పుడైనా చిన్నపోతుందా చెక్ చేసుకో నీ ముఖం ఎప్పుడైనా కోపంతో రగిలిపోతుందా చెక్ చేసుకో వస్తే ఎలా ఉంటుందో ఒక మాట చెప్తాను వినండి ఈ లైన్స్ మర్చిపోకూడదని నేను మరీ రాసుకున్నాను కోపంస్త ఎలా ఉంటుందో తెలుసా ఎదుటోడు చెప్పేది మన బురక ఎక్కదండి కోపం ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి కోపం ఉన్నప్పుడు ఇంకేం జరుగుతుంది తెలుసా కోపం మనకి ఎక్కువైపోయింది అనుకోండి కళ్ళ ముందు మంచున్నది మనకు మంచిగా కనబడదు కోపం ఎక్కువైపోయింది అనుకోండి ఎదుటివాడు చెబుతున్నది మన చెవిలకి ఎక్కదు కోపం ఎక్కువైపోయినప్పుడు మంచి చెబుతున్న ఎక్కదు ఒక్క మాటలో చెప్పాలంటే అదో రకమైన గ్రూడ్తనం వస్తుంది ఒక్క మాటలో చెప్పాలంటే క్లియరెన్స్ పోతుంది మరో మాట చెప్పాలంటే పిచ్చోలా బిహేవ్ చేస్తాం ఇంకా ఏమిటో బుర్రకి ఎక్కదు అదో రకమైన యాటిట్యూడ్ ఆ కోపం తగ్గేంత వరకు దేవుడు వచ్చి మాట్లాడిన ఈ బుర్ర పనిచేయదు అలాగే పనిచేయలేదు ఆడికి సాక్షాత్తు వచ్చి మాట్లాడింది ఎవరు చెప్పండి దేవుడే వచ్చి మాట్లాడుతున్నాయి ఇతగాడి ఎక్కట్లేదంటే అసూయ వచ్చింది అసూయలో కోపం వచ్చింది ఆ కోపంలో దేవుడు వచ్చి ఆ మెసేజ్ చెబుతున్న అతగాడికి ఎక్కట్లేదంటే ఏమైందో తెలుసా మృగం లక్షణాలు వచ్చేసాయి కోపం ఎక్కువైతే బాగా వినండి కోపం ఎక్కువైతే బైబిల్ ఒక మాట అంది కోపం ఎక్కువైతే పాపం చేస్తామంట కోపం ఎక్కువైతే పాపం చేస్తే పాపం గర్భం ధరిస్తే గర్భం వలన వచ్చే డెలివరీ అంటే చెప్పండి మరణం కయ్యేని దగ్గర జరిగిన అండి చెప్పండి తమ్ముడిని చంపేశాడు అది తమ్ముడిని చంపేశాడు ఘోరంగా చంపేశాడు ఎందుకు జరిగింది ఇదంతంటే కేవలం అసూయ కోపం వచ్చినప్పుడు ఎప్పుడైనా మీరు గమనించండి మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేని టైంలో చంపాలనుకోలేదట కేస్ స్టడీ రాశారు చంపాలనుకోలేదట ఇలా ఒక్కసారి చెయ్యటో అలా గోడకు గుద్దు గుట ఇలాగే చచ్చిపోయింది చచ్చిపోయింది ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి చచ్చిపోయింది ఏం చేయాలి మనకే చూసారలేదు చచ్చిపోయింది ఇప్పుడు ఏం చేయాలి కోపంలో గుద్దేశాడు గోడకు తగిలేసింది కింద పడిపోయాడు చనిపోయింది ఏం చేయాలి చనిపోయింది ఇప్పుడు ఏం చేయాలి కవర్ చేయాలి కవర్ చేయడానికి ఏం చేశాడు మొక్క మొక్కలు నగడి బకెట్లో పెట్టి బాత్రూంలో ఎట్టాడు పక్కింటిలోకి వాసన వచ్చి ఏదో తేడాగా ఉందండి మన నుంచి పాపం అనబట్టలేదు అన్నప్పుడు విషయం బయటకు వచ్చింది కోపంలోనే జరుగుతాయి అన్నీ చాలామంది పెద్ద సోగ్గాలు లేవంటారంటే కోపం ఏదో పెద్ద టిగ్నిట్లా చెప్తుంటారు నాకు చాలా కోపం అండి ఏమనుకుంటున్నారు పోతా త్వరలోనే రెడీగా ఉండు నాకు చాలా కోపం అండి నాకు చాలా కోపం అండి నాడుతుంది అది ఏం పెద్ద డిగ్రీ పట్టది నాకు చాలా కోపం అండి నేను ఎలాగండి అంటే కోపంలో చేసే పనులు ఎలా ఉంటే గుర్తుపెట్టుకోండి గుడ్డుతనం వస్తుంది చెవిలు చేయవు ఏం మాట్లాడదు తెలియదా మాటలకి తోటలలో పొడి చేస్తాం చివరికి ఏం చేస్తాం తెలుస్తా నీ ఎదుటో నీ మానసికంగా శారీరకంగా చంపేస్తావు మొదటి సంగతి మనకు దుష్టాంతాలుగా ఎందుకు రాశాడంటే కోపం వలన జరిగింది పాపం పాపం వలన వచ్చింది మరణం జాగ్రత్త నీకెవరి మీదైనా కోపాలుంటే నీకెవరి మీద అయినా ద్వేషాలుంటే నీకెవరి మీదైనా జలసి ఉంటే జాగ్రత్త దేవుడు ఇష్టపడ్డు దేవుడు ఇష్టపడ్డు ఒకవేళ దేవా నాకు ఎవరైనా మంచి బట్టలు వేసుకుంటే ఏంటి ప్రభావ నా మైండ్ ఇండియాలో ఉందన్న అని నీకు అనిపిస్తే మళ్ళీ చెప్తున్నాను దేవుడిని అడుగు ప్రభావా ఇలాంటి మైండ్ ఉంది బ్రో ఎవరైనా మంచి బట్టలు నాకు నచ్చట్లేదు ఇది కయ్యానికి లక్షణంగా నేను గుర్తుపెట్టుకో ఎదురి ఇంట్లో ఎవరైనా ఏదైనా అనుకోండి నీకు ఊపిరాడతలేదు అనుకో అయ్యనికి తమ్ముడు నువ్వు గుర్తు పెట్టుకో ఎవరన్నా బాగా ఫైనాన్షియల్గా డెవలప్ అవుతున్నారనుకోండి నీకు ఏదో రకమైన ఫీలింగ్ వాళ్ళ పేరెత్తేనే కోమం చేస్తుంది అనుకోండి జాగ్రత్త నేను ప్రేమించి చెప్తున్నాను సందర్భంలోంచి నేను మాట్లాడుతున్నాను ఇది నా మాట కాదు సాక్షాత్తు దేవుని మాట అని మీకు అర్థమైతే ఒకవేళ ఆ లక్షణాలు మీ దగ్గర ఉంటే నిజమే ప్రభావా ఈ లక్షణాలన్నీ నా దగ్గర ఉన్నాయి నా పక్కోడికి జాబ్ వచ్చి నాకు జాబ్ రాకపోతే నాకు అదోలా ఉంటుంది నా పక్కవారు నాకన్నా కలర్ఫుల్గా కనిపిస్తే నాకు అదోలా అనిపిస్తుంది నాకు ఎవరైనా నన్ను గౌరవించాల్సిన వారు నన్ను గౌరవించకుండా వాళ్ళతో మాట్లాడుతున్న నాకు అదోలా అనిపిస్తుంది ఎవడో వచ్చి ఆ డాక్టర్ అంటాడు ఈడో ఇంజనీర్ అంటాడు ఈడో చేదా అంటాడు ఆడి స్టేటస్ ఎవడెవడో మాట్లాడతాడు నాకు స్టేటస్ లేకపోయేసరికి వాళ్ళందరూ నాకు నచ్చట్లేదు ఇలాంటి మీకు ఏమన్నా అనిపిస్తే గుర్తుపెట్టుకోండి ఇది కయ్యేను లక్షణమే నేను అడుగుతున్నానండి ఈ చచ్చకొచ్చే లోపు సోమవారం నుండి శనివారం వరకు ఎవరి మీద ఎన్ని కోపం వస్తే ఆ కోపానికి సరి అయిన కారణం ఉండాలి మీ దగ్గర ఉందా సోమవారం నుండి శనివారం వరకు మీరు తిరిగి తిరిగి వచ్చారు నడుగుతున్నాను ఎవరి మీద మీకు కోపం వస్తే ఆ కోపానికి సరైన కారణం ఉండాలి ఏం కారణం ఉంది మీ దగ్గర ఏం కారణం ఉంది చెప్పండి కారణం ఏమీ లేదు కారణం ఏమి చెప్పినా ఈ మధ్య నీ కన్నా తెల్లగైపోయారు అంతే సరదా చెప్తున్నారు పెద్ద కారణాలు ఏమి ఉండవు నీ కాళ్ళ మీద ఎందుకు కోపం వచ్చిందంటే ఈ మధ్య నీ కన్నా వాళ్ళు అందరూ గౌరవిస్తున్నారు అంతే నేను అడుగుతున్నాను ఇలాంటివి ఏమైనా ఉంటే చూసుకోండి ఎదుటోళ్ళు బాగుపడుతున్నప్పుడు ఎదుటోళ్ళు ఇల్లు కట్టుకుంటున్నప్పుడు ఎదుటోళ్ళు వస్తువులు కొనుక్కున్నప్పుడు ఎదుటోళ్ళు నీ పక్క సొంత ఫ్రెండ్ నీ సొంత ఫ్రెండ్ బాగుపడుతున్నప్పుడు ఇలాంటివి నీకు ఏమైనా ఉంటే నీకు నచ్చట్లేకపోతే జాగ్రత్త నీ కోపం వచ్చేస్తుంది ఆ కోపంలో ఏదేదో మాట్లాడుతున్నావు ఆ కోపంలో చివరికి నువ్వేం చేస్తావు తెలుసా దగ్గర లేరు కానీ ఆ టీలో ఏదోటి గ్రీష్మాల కలిపేసి ఇచ్చేస్తావు ఇప్పుడు ఆ గ్రేస్మా పిల్లంది కదా ఇండియాలో రెండవ మహిళ ఉరి శిక్షకి ఏ విషయంలో చేసింది కోపం వచ్చి చేసేసింది ఆ పిల్లలాగా తిరిగి నాన్న రోజులు తిరిగింది ఇంకొద్దురా నాకు ఇంకొక సంబంధం వచ్చింది పోరా అందంట ఈ కూరగాడు ఏమన్నాడంటే లేదు మరి ఇంక నేను నా దిలికి దడక అన్నాడంట రారా నా క్రీడ అన్నదట ఆ జ్యూస్లో గలిపింది ఇచ్చింది చంపేసింది చచ్చిపోతున్నప్పుడు కూడా అమ్మాయికి జాలు కలగలేదంటే లోపల ఏముందో చెప్పన అసూయ కోపం పగ మృగంలా అలా తయారవుతుంది ఆ మృగాలు మనతో క్రైమ్ చేపిస్తే ఆ నేర చరిత్ర ఎప్పుడైతే జరిగిందో నేను మళ్ళీ చెప్తున్నాను సొసైటీలో నష్టపోతావు ఒకవేళ నీ కోపం ఎక్కువైతే నీ కాపురం త్వరలోనే పోతుంది నీ కోపం ఎక్కువైతే నీ స్నేహం త్వరలోనే పోతుంది నీ కోపం ఎక్కువైతే నువ్వు సంఘాన్ని నడిపిస్తున్న దైవ త్వరలో నేను సంఘం నువ్వు పాడు చేసుకుంటావు నువ్వు కోపం ఎక్కువైతే నీ బాల్య స్నేహితులు కూడా నీకు దూరం అయిపోతారు నీ కోపం ఎక్కువైతే నేను మళ్ళీ చెప్తున్నాను నీ జీవితాన్ని నువ్వే మృగంలా మార్చుకుంటావు ఒకవేళ నీ కోపం ఎక్కువ ఉంటే దేవుడు కూడా అన్నాడు వరే ఇలా ఉంటే నువ్వు చర్చకి రావద్దురా మొదటి వెళ్ళి సారీ చెప్పి అప్పుడు రారా